హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ. చూస్తున్నారా, ఇది బోన్సాయ్ మర్రి చెట్టు అండి. ఇదైతే నేను తెచ్చుకొని 5 years అవుతుందండి. 5 years ముందు ఒక దగ్గర ఇట్లా గోడలల్లో మొలుస్తాయి కదా పక్షులు, మర్రి పండు తిని పడేస్తాయి కదా, అట్లా మొలిస్తే నేను ఒక చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నాను అనమాట ఇష్టంగా. దాన్ని కాపాడుకుంటూ కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటే ఇంత పెద్దది అయిపోయింది. అసలు దాని స్టెమ్ అదేమంటారు మొదలు చూడండి ఒకసారి ఎంత లా ఉంది, నా చేతిలోకి వచ్చింది కదా. దాన్ని ఇప్పుడు నేను రీపాటింగ్ చేస్తున్నాను అనమాట. 2 years ముందు చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. చాలామందికి తెలియదు కదా బోన్సాయి ఎట్లా రీపాటింగ్ చేయాలనేది చూపిస్తున్నా. చాలా చిన్న కుండీ అండి, ఆ కుండీ కూడా. చెట్టు చూడండి అసలు ఎట్లెట్లా ఊడలు చూడండి, పెద్ద మన వృక్షానికి ఉన్న ఊడల్లాగా అనిపిస్తాయి అన్నమాట. దాన్ని చూస్తుంటే ఒక రకమైన సంతోషం అనిపిస్తుంది అండి నాకైతే. ఆ ఊడలు అంత చిన్న చెట్టు అయినా ఊడలు చూడండి అసలు ఎట్లున్నాయో. ఈ కుండీ కూడా నేను రెడీ చేసుకున్న కుండీ అండి, నేనే సిమెంట్తో తయారు చేసుకున్న. కింద హోల్కి మనము రాళ్ళు ఏవైనా అడ్డం పెట్టుకోవాలి, ఎందుకంటే మట్టి లీక్ అవుతుంది. మట్టి ఒక్కోసారి తడుతుంది కూడా, మట్టి తట్టి వాటరు పోకుండా డ్రైనేజీ హోల్ పర్ఫెక్ట్ ఉండదు అనమాట. అందుకని కంపల్సరీ ఏదైనా రాళ్ళు బోకులు ఏవైనా సరే మన దగ్గర బండలు ఏవైనా ఉంటే అవి ఇట్లా అడ్జస్ట్ చేసుకొని హోల్ క్లోజ్ చేసుకోవాలి మనము. చూస్తున్నారా, నేనైతే మట్టి మిక్సింగ్ ఆల్రెడీ మీకు చూపించిన ముందు వీడియోలో ఉంది. 15 days back నేను వీడియో అప్లోడ్ చేసిన మట్టి మిక్సింగ్ ఎట్లా అనేది. 2 years తర్వాత దీన్ని మళ్ళీ రీపాటింగ్ చేస్తున్నా అనమాట. దానికి కూడా పోషణ కావాలి కదా, ఇప్పుడు పెద్ద వృక్షాన్ని తీసుకొచ్చి చిన్నదాన్ని వేసినాం మనము, అందుకని. అందులో ఎరువు, కోకోపీటు, ఇంకా ఇసుక అన్నీ ఉన్నాయండి. చూస్తురా, ఫిక్స్ అయిపోయింది మట్టికి, పర్ఫెక్ట్ ఫిక్స్ అయిపోయింది. చాలా తక్కువ మట్టి తీసుకుంటాయి అన్నమాట, చాలా తక్కువ మట్టి అవసరం వీటికి. బోన్సాయి మొక్కలకి ఎక్కువ అవసరం లేదు, పెద్ద కుండీ అవసరం లేదు. చిన్న కుండీలో ఉంటే అవి చాలా అందంగా అనిపిస్తాయండి మనకు. దగ్గర నుంచి చూస్తే ఒక వృక్షం దగ్గర ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట, పెద్ద మర్రి చెట్టు దగ్గర ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది. కాకపోతే చిన్న చెట్టు అనమాట, మనకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. హ్యాపీనెస్ భలే ఉంటుంది ఈ బోన్సాయి మొక్కలను చూస్తుంటే. అసలు ఎట్లా అయిపోయింది చూడండి, 2 years నుంచి చాలా ఫిక్స్ అయిపోయినాయి వేర్లు చూడండి, చాలా కంప్లీట్ మట్టిలో మొత్తం వేర్లే ఉన్నాయి. అట్లా ఇది రిపోర్టింగ్ చేసేటప్పుడు మనము ఇవన్నీ చూసుకోవాలన్నమాట. రాయి ముందు పెట్టిన రాయి చూసిరా మీరు, గమనించిరా ఇందాక లోపలికి వెళ్ళిపోయింది చూడండి. ఆ హోల్ దగ్గర పెడతాం కదా బండ, అది లోపలికి వెళ్ళిపోయింది అసలు.
చూడండి మర్రి ఊడలు ఎట్లా తిరిగినాయి అంటే, ఇది ఎట్లుంటుందంటే మనం అప్పుడప్పుడు చూసుకుంటూ మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్కి తాడుతోనైనా వైర్తోనైనా బెండ్ చేసి కట్టుకుంటుండాలన్నమాట మనకు నచ్చిన షేపు. అట్లయితే మనం ఎట్లెట్లా దాన్ని సెట్ చేస్తామో అట్లట్లా సెట్ అయిపోతుంది. ఇంకా ఈ మొక్క ఏదైనా సరే బోన్సాయి చేసేటప్పుడు మనం చూసుకోవాలి. అసలు మట్టి వెళ్ళలేదు, చాలా ఫిక్స్ అయిపోయింది అనమాట దాంట్లో. ఇంకా ఆ వేర్లల్లో మొత్తం మట్టి ఫిక్స్ అయిపోయింది, అది తీయడానికే టైం పట్టింది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. గంట సింబల్ ఆల్ కొట్టండి. అప్పుడే నేను ఏవైనా గార్డెనింగ్ సంబంధించిన వీడియోలు పెడితే మీ వరకు చేరుకుంటాయి. అప్పుడు మీరు ఆ వీడియోలను చూడొచ్చు. అందుకని చెప్తున్నా, ఇంకెవరికైనా ఈ బోన్సాయికి సంబంధించి రిపోర్టింగ్ అవసరం ఉంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మట్టి నేను నైట్ అంతా కలిపి పెట్టుకున్నాను కదా, దీన్ని కడిగేసినామండి ఇంకా ఫైనల్గా. ఎందుకంటే అది మట్టి పోవట్లేదు, ఏమన్నా ఉన్నా కానీ మనకు ఫంగస్ అట్లా ఏదైనా ఉన్నా కానీ మనకు క్లీన్ అయిపోతుంది కదా. నీట్గా రుద్ది వేళ్ళతో ఆ వేర్లన్నీ క్లీన్గా కడిగేసినాము. చూడండి ఎంత చిన్న చెట్టు, ఎంత దొడ్డు ముద్దు, ఎన్ని వేర్లు ఎన్ని ఊడలు ఉన్నాయి చూడండి. అద్భుతం కదా అసలు. అది చేస్తేనే అర్థమవుతుందండి ఎవరికైనా సంతోషం, హ్యాపీనెస్ అనేది. మనం చేస్తుంటే ఎంత రిస్క్ అయినా చేయాలనిపిస్తుంది. అయితే మట్టి అడుగున చాలా తక్కువ వేయాలండి, ఎందుకంటే కుండి చిన్నది కదా, మట్టి ఎక్కువ వేస్తే చెట్టు మీదకి వచ్చేస్తుంది అనమాట. అందుకనే మనం ఏం చేయాలంటే కొంచెం మట్టి వేసుకొని, చాలామంది ఇసుక కూడా వేసుకుంటారు. నాకు డ్రైనేజీ హోల్ ప్రాపర్గా ఉంది కాబట్టి నేను కింద కూడా మట్టే వేసుకున్నా. డ్రైనేజీ హోల్ కోసమని కింద ఇసుక వేసి తర్వాత మట్టి వేసుకుంటారు. కానీ నేను చూసుకుంటూనే ఉంటా కాబట్టి నాకు అవసరం లేదు, నాకు అలవాటు అయిపోయింది ఎట్లా అనేది. అందుకనే నేను మట్టే వేసుకుంటున్నా. అంటే మట్టి అంటే దాంట్లో కూడా వేపపిండి, ఇంకా పశువుల ఎరువు, కోకోపీట్, ఇసుక, మట్టి ఇవన్నీ కలిసే ఉన్నాయన్నమాట నా దాంట్లో. అందుకనే డైరెక్ట్ నేను ఇది మట్టే వేసేసుకుంటున్నా. మట్టి మిక్సింగ్ వీడియో ఉంది చూడండి, మీకు అర్థం కాకపోతే. ఇంకా 2-3 వీక్స్ ముందు అప్లోడ్ చేసిన ఆ వీడియో చూడండి. మంచిగా సెట్ చేసుకోవాలండి ఇది వేర్ల లోపలికి, ఎందుకంటే మనం వాటర్ వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది కదా అట్లా. అందుకనే వేర్లతో మంచిగా లోపలికి, వేర్ల లోపలికి గుచ్చుకుంటూ మట్టి మంచిగా ఫిక్స్ చేయాలి చెట్టుని. ఎందుకంటే తక్కువ మట్టిలో పెడుతున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా అది పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత దాన్ని సెట్ అయ్యే వరకు, ఇప్పుడు రీపాటింగ్ చేసినప్పుడు కొంచెం అది ఇబ్బందిగా ఫీల్ అవుతుంది మొక్క మనకు.
షాక్లో ఉంటుంది. ఎందుకంటే వేరే కొత్త మట్టి పెట్టినాం కదా మనం, అందుకనే దాన్ని ఏం చేయాలంటే నీడకు ఉంచాలి. ఎండలు అస్సలు ఉంచొద్దండి, నీడకు ఉంచుకోవాలి దాన్ని. 3-4 డేస్ నీడలో ఉంచిన తర్వాత అప్పుడు కొంచెం సెట్ అవుతుంది. మళ్ళీ ఏదైనా ఆకులు ఊడిపోయేవి ఉంటే ఊడిపోవడము ఇట్లా జరిగిన తర్వాత మళ్ళీ నీట్గా దాన్ని చూసుకొని అప్పుడు ఎండలో పెట్టుకోవచ్చు, సెమీ షేడ్లో కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే కిచెన్ బాల్కనీలో పెట్టుకుంటా ఈ మొక్క, ఎందుకంటే అక్కడ నుంచి చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కళ్ళ ముందు ఉంటుంది కదా అట్లా, కిచెన్ పక్కన బాల్కనీలో ఉంటుంది. చూస్తురా, నీట్గా అట్లా నొక్కుకోవాలన్నమాట. మట్టి మంచిగా ఫిక్స్ చేయాలన్నమాట. చిన్న కుండీలో దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. నేను పెట్టిన తర్వాత 1 మంత్ తర్వాత ఎట్లయిందో ఎట్లుంది, ఇప్పుడు చిన్న వేర్లు ఏం కనిపించట్లేదు కదా. 1 మంత్ తర్వాత దానికి రీపాటింగ్ చేసినాక చిన్న చిన్న వేర్లు మళ్ళీ ఈ ఊడలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. స్టార్ట్ అయిపోయినాయి, అవి కూడా చూపిస్తా నేను మీకు లాస్ట్లో. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూస్తున్నారా, వాటరింగ్ కూడా ఎక్కువ అవసరం లేదండి దీనికి. డే బై డే వాటర్ ఇస్తే సరిపోతుంది. మర్రి చెట్టు కాబట్టి అస్సలు చావదు ఇది. ఏమో ఇంకా ఎక్కువ వాటర్ అయితే మేబీ అట్లా ప్రాబ్లం వస్తుంది దీనికి. ఇంకా పురుగులు అట్లా ఏమీ ఉండయి. అప్పుడప్పుడు చూసుకుంటుండాలి. పండాకులు ఉంటాయి కదా, వాటిని తీసేస్తుండాలి. వాటరింగ్ డే బై డే ఇస్తుండాలి చూసుకుంటూ. ఈ కొమ్మలు బూడలు ఉన్నాయి కదా, వాటిని సెట్ చేసుకోవాలన్నమాట. ఎటు తిప్పుకోవాలి, ఎట్లా మనకు లుక్ బాగుంటుంది అనేది దాన్ని చూసుకుంటూ నీట్గా మనం తాళ్ళతోనో వైర్లతోనో కట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. చూస్తురా, నేను పెరగనీయలేదండి, పైన కనిపిస్తుంది కదా టిప్, అది కట్ చేసేసిన, అందుకని చిన్నగా అయిపోయింది. అంతే ఉంది ఫస్ట్ నుంచి అయినా, దాన్ని ఎప్పుడు నేను పెద్దగా పెంచలేదు, అందుకని అంత లావు ముద్ద అయింది అది. చూడండి, డైరెక్ట్ వాటర్ ఇవ్వకుండా కొంచెం పైనుంచి ఇస్తే ఏంటంటే మట్టి కూడా అంత వెళ్ళిపోతుందని అట్లా వాటర్ పోస్తున్నా నేను. చూస్తురా, చాలా సింపుల్ అండి, కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది బోన్సాయి మొక్కలను చూస్తే. ఏదో వృక్షాలను చూసినట్టు అనిపిస్తుంది మనకు, చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఎక్కడనైనా మర్రి మొక్క కనిపిస్తే అక్కడక్కడ గోడలలో కనిపిస్తాయి కదా, మరీ రూట్ ఉండాలని ఏం లేదు, కొంచెం చిన్న చిన్న రూట్స్ ఉన్నా సరిపోతుంది. వేళ్ళు తెచ్చి పెట్టుకోండి. చిన్న తొట్టి ఏదైనా సరే ఒక డబ్బాలా పెట్టుకోండి, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి, లేకపోతే ఇప్పుడు హలీం డబ్బాలు వస్తున్నాయి కదా ఇప్పుడు ఈ సీజన్ రంజాన్ కాబట్టి అట్లా డబ్బా అయినా తెచ్చుకోండి. చూస్తురా, డ్రైనేజీ హోల్ పర్ఫెక్ట్ ఉండాలండి ఈ చెట్లకి కంపల్సరీ, మొక్కలకి, లేకపోతే అది మురిగిపోయి పాడైపోతాయి. వాటర్ ఎక్కువైతే మొత్తం ఎల్లో అయిపోతాయి అన్నమాట, ఆకులు ఎల్లో అయిపోయి చనిపోతాయి మొక్కలు. అందుకని చూసుకుంటూ ఉండాలి. డ్రైనేజీ హోల్ మస్ట్ అన్నమాట, ప్రాపర్గా చూసుకోవాలి కంపల్సరీ. చూస్తురా, అయిపోయింది ఇంకా మన చెట్టు రీపాటింగ్.
ఇంకా నా దగ్గర రాగి చెట్టు ఉంది, ఇంకొకటి వేప చెట్టు కూడా ఉంది. బోన్సాయి, వేప, రాగి 2 చెట్లు ఉన్నాయండి. వాటిని కూడా వేసిన. 1 మంత్ తర్వాత చూడండి నా చెట్టు పెట్టినప్పుడు అట్లుంది కదా, ఇప్పుడు చూడండి ఎట్లా అయింది. ఇంకా మధ్యలో ఆకులు రాలిపోయినాయి. ఇంకా ఒక్కసారి గమనించండి. ఏమంటారు అది, ఊడలకి కింద మళ్ళీ వేర్లు స్టార్ట్ అయినాయి చూస్తుర్రా. 1 మంత్ లోపు నేను ఇట్లా బెండ్ చేసి కట్టుకున్నానండి. దానికి పైకి స్ట్రేట్ వెళ్ళిపోతుందని నేను నాకు ఎక్కడ ఏ షేప్ కావాలనుకుంటే అక్కడ మనం టర్న్ చేసుకోవాలన్నమాట. అట్లా సెట్ చేసుకోవాలి చెట్టుని. చూస్తురా అసలు ఆ రూట్ వేర్లు చూడండి, ఆ ఊడలు చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది కదా, పెద్ద వృక్షంలాగా. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కొత్త మొత్తం వేర్లు స్టార్ట్ అయిపోయినాయి, మనం పెట్టినప్పుడు లేవు కదా అవి, మళ్ళీ సెట్ అయిపోయింది మొక్క. మళ్ళీ 1.5-2 ఇయర్స్ వరకు పర్లేదు. అప్పుడప్పుడు బియ్యం కడిగిన వాటరు, కొంచెం లిక్విడ్స్, ఎరువు అట్లాంటిది వేస్తుండాలన్నమాట సైడ్కి. అది వేర్ల దగ్గర కాదు, కొంచెం మట్టి ఉన్న దగ్గర మట్టి సైడ్ కానీ వేయాలి. ఇంకా కొత్త ఆకులు కూడా స్టార్ట్ అయినాయండి దీనికి. కొత్త ఆకులు స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ సెట్ అయిపోయింది మొక్క. మంచిగా గ్రీన్గా ఉన్నాయి చెట్టు ఆకులు కూడా. నేను అప్పుడప్పుడు తెంపి దేవుడికి నైవేద్యం పెడుతుంటా వీటిలో. చూస్తురా, కిచెన్ బాల్కనీలో పెట్టుకున్నాను నేను. ఊడలు చూడండి అసలు ఎంత బాగుందో కదా. మీరు కూడా ట్రై చేయండి. బోన్సాయి మొక్కలు చాలా బాగా అనిపిస్తుంది అండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. Please subscribe my channel. Thank you for watching. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను నేను. See you next video. Bye.